ఎంత? 3 కేజీలా?
300, 300.
300 నేను ఇవ్వలేను. 400 ఇస్తా ఇచ్చేసి, 400 ఇస్తా ఇచ్చేసి. Hey guys, welcome back to our channel D entertainment. ఈరోజు వీడియో ఏంటంటే ఫ్రూట్స్ అమ్మే వాళ్ళ దగ్గరికి వెళ్ళేసి వాళ్ళు కేజీ 100 రూపీస్ చెప్తే మనం వాటిని 200 అడిగాం అనమాట. వీడియో అయితే క్రేజీ వచ్చింది, ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో చూసే ముందుగా జస్ట్ ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియో స్టార్ట్ చేద్దామా? ఇంకేం తగ్గదా?
120కి అమ్ముతున్నారు ముందు.
కొంచెం గట్టిగా చెప్పు, నాకు వినపడదు.
120కి అమ్ముతున్నారు ముందు.
120యా? 120 కాదులే, చెప్పు ఇంకో రేట్.
నేను 100కి ఇస్తున్నా, 100 రూపాయలకి ఇస్తున్నా.
100 రూపాయలా? ఓ 3 కేజీలు ఇయ్యి. 3 కేజీలు ఇయ్యి. చెప్పు, ఇచ్చే రేటు చెప్పు. 3 కేజీలు తీసుకుంటా.
లే లే లే, 100 రూపాయలే నాయన ఎవరికైనా.
నేను చెప్పేది తీసుకో. కేజీ 100 రూపాయలు కదా, 3 కేజీలు ఇయ్యి, 400 ఇస్తా, 3 కేజీలు ఇచ్చేయి. అంతకు మించి నేను ఇవ్వలేను, అంతకు మించి నేను ఇవ్వలేను. చెప్పు, నాకు ఇచ్చే రేటు చెప్పు. నువ్వు వేస్తా ఉండవు.
సరే అంతే. ఎన్ని కేజీలా?
3 కేజీలు చాలు.
ఎంత ఇస్తావా?
ఎంత? 3 కేజీలా?
300, 300.
300 నేను ఇవ్వలేను. 400 ఇస్తా ఇచ్చేసి, 400 ఇస్తా ఇచ్చేసి. ఏమే?
400 ఎక్కువ, 300 ఎక్కువ. 400 ఎక్కువ, 300 ఎక్కువ.
400 కదా,
ఏదో తేడాగా ఉందేంటి?
300 కదా తల్లి,
300 ఈ 400 వద్దు.
300 కదా ఎక్కువ, 400 తక్కువ కదా.
300 తక్కువ, 400
నాకు వినపడదు.
400 ఎక్కువ కదా, 400 ఎక్కువ కదా.
400, 400 నేను ఇవ్వలేను. అది 300 కూడా ఇవ్వలేను.
300 గట్టయితే 200 ఇస్తావా? 2 కేజీలు ఇస్తా.
3 కేజీలు
రావు రావు.
చూడవ్వా. అబ్బా,
120 రూపాయలు కేజీ ఆడ. 120 కేజీ.
120 కదా, 3 కేజీలు నాకు, 400 ఇస్తా. 3 కేజీలు
ఒకటే ఉండు.
సరిపోయారు ఇద్దరూను.
ఆగు, ఇదిగో. సరేగానే తిన్నా, భోంచేసా?
తిన్నా తిన్నా.
ఏం కూర?
పెరుగు.
పెరుగా? బాగుంది ఆరోగ్యమా? ఇదిగో ఇదో ఇటు చూడు, నాకేం మామిడికాయ బ్రలేదు కానీ నేను నవ్వుపిచ్చేదానికి వీడియోలు చేసుకుంటా ఉంటా. అది అక్కడ కెమెరా ఉంది చూసావా, అదిగో బైక్ దగ్గర. అది ఇదంతా వీడియో తీస్తా ఉన్నాం, రేపు టీవీలో వస్తాను నవ్వుకోవడానికి అంతే. నాకు వినిపిస్తుంది. అంటే 300 ఎక్కువ, 400 ఎక్కువ,
అంతే కదా,
అందుకోసమేలే సరదాకిలే.
నిర్వేదం చేస్తా
హాయ్ చెప్పు, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పు.
సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Sacrifice.
పెళ్లి చేసుకున్నా.
5 కిలోలు వందే కదా నేను చెప్పింది.
అవును, 100 రూపాయలు నా కాడ లేవు, అందుకనే 120 ఇస్తా. ఇచ్చేయవ్వా 5 కిలోలు.
5 కిలోలు ఇస్తే 120 ఇచ్చేది ఏంది? నాకేం అర్థం కాలే, నాకేం అర్థం కాలే.
నాకు అర్థం కాలేదు సార్.
100 రూపాయలు అంత ఎక్కువ డబ్బులు నేను ఇవ్వలేను.
120 ఇస్తావు అన్నట్టు.
120 కాదు, ఇప్పుడు 100 రూపాయలు నేను ఇవ్వలేను.
50 రూపాయలకి వేయమంటావా? 50 రూపాయలకి వేయమంటావా?
120 ఇస్తా, 5 కిలోలు ఇచ్చేయి. 100 రూపాయలు నా కాడ లేవు.
సరే, ఈ 120
అర్థమైందా? ఫోన్పే లేదా?
ఉంది.
చెప్పు.
అదే
ఇప్పుడు ఏదో ఎట్లా చెప్తా. ఇప్పుడు నాకు ఒక డౌట్, నాకు చదువుకో, నాకు లెక్కలు అంతగా రావు కానీ నాకు ఇది చెప్పు, 120 ఎక్కువ 100 రూపాయలు ఎక్కువ చెప్పు ముందు.
120 ఎక్కువ కదా,
120 ఎక్కువ? అది అమ్మా ఛ.
అదే కదా నేను అంటుండేదే. 100కి 5 కేజీలు అని నేను అంటుంటే నువ్వు 120 ఇస్తానంటుంటే నాకేం అర్థం కాదు.
నాకు మొన్న కూడా ఏం జరిగింది తెలుసా? చెప్పులకి వెళ్తే వాడేమో 120 రూపాయలు అన్నాడు చెప్పులు.
నువ్వేమో 150 ఇస్తానన్నావు, నువ్వేమో 150 ఇస్తానన్నావు.
What an intelligent boy.
నేను 150 రూపాయలు ఇచ్చేసి వచ్చా. అన్నా నా ప్లీజ్ అని ఓడినే బతిలాడా, అన్నా అంత ఇవ్వలేనన్నా, ఇదిగో 150 తీసుకున్నా అని చెప్పి ఒకటి చేతిలో 150 పెట్టేసి వచ్చా. నాకు లెక్కలు అందుకే ఆ అమ్మాయి తిడతా ఉంది, నువ్వు వాడు ఎక్కువ డబ్బులు ఇస్తావేమో చూసుకొని రా అని.
5 కేజీలు 100 కదా, 5 కేజీలు 100 కదా.
సరేగానా, ఇంకో మేము సరదాకి నవ్విపించే వీడియోలు చేసుకునే వాళ్ళమే. నాకు లెక్కలు వచ్చు, నాకు అంతా తెలుసు. సరదాకి నవ్విపించేదానికి ఈ వీడియో తీస్తున్నాం అనమాట. రేపు టీవీలో వస్తావు నువ్వు.
అవునా?
అదిగో ఆటో దగ్గర అక్కడ కెమెరా ఉంది. రేట్రా హాయ్ చెప్పు ఒకసారి.
హాయ్.
అట్టే ఉండు, అట్టే ఉండు చెప్తా. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పు.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
వాళ్ళ సైజ్ తిరిగి చెప్పు, ఇప్పుడు చెప్పు.
ఏం చెప్పాలా?
Please subscribe
please surprise
Sacrifice.
చేసుకోండి.
చేసుకోండి.
బాయ్.
బాయ్.
Okay, thanks అమ్మా.